నేను అన్నతో మీటింగ్లకి వెళ్తుండేవాడిని కదా. సరే, నా తండ్రి యొక్క మనసు చెప్తున్నానండి. మీటింగులకు వెళ్ళిన తర్వాత వాక్యం చెప్పేసి ప్రార్థన చేయమని చెప్పి మైక్ ఇచ్చి వెళ్ళిపోయేవాడు అన్న, అక్కడ కూర్చునేవాడు. ఇక ప్రార్థన చేసి అయిపోయి ముగించి ప్రార్థనలు చేస్తారు కదా ఏసన్న గారు. ఇక నా సంగతి చెప్తున్నానండి. ప్రార్థన అయిపోయిన తర్వాత ఆశీర్వాదం ఇచ్చి, గమనించండి, ప్రార్థన చేయించుకునే వాళ్ళు స్త్రీలంతా ముందుకు రండి, పురుషులంతా పక్కకు పోండి అనేవాడిని. కూర్చున్నవాడు చివకులు లేచి వచ్చి, ఒరే అయ్యా నాయన, ఆ క్యాసెట్ల సంగతి చెప్పరా, ఆ క్యాసెట్లు పుస్తకాలు ఆడున్నాయి అవి చెప్పరా స్వామి అనేవాడు. అమ్మో నాయన దేవుడు, గమనించండి గమనించండి, పాటల పుస్తకాలు, క్యాలెండర్లు, క్యాసెట్లు కావాల్సిన వాళ్ళు మా కార్యాలయం అక్కడ ఉంది. మరలా వచ్చేవాడానికి, అయ్యా కార్యాలయం ఎక్కడుంది అయ్యా అక్కడ? వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పు అయ్యా, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పు. అట్లా అట్లా కార్యాలయం కాదండి, మా మా సహో ఒరే అయ్యా మా సహోదరులు అక్కడ ఉన్నారు, క్యాసెట్లు కావాల్సిన వాళ్ళు అక్కడికి వెళ్ళమని చెప్పరా. అట్లాగే అన్న, క్యాసెట్లు కావాల్సిన వాళ్ళు, పాఠ పుస్తకాలు కావాల్సిన వాళ్ళు అక్కడ మా మా సహోదరులు ఉన్నారు, వాళ్ళు కలవండి అంటే బాధ్యత లేదు, బాధ్యత లేదు, జ్ఞానం లేదు అంటే వెళ్ళి ప్రార్థన చేసేవాడు వాళ్ళకి. ఇంకెట్టుంటుంది మీరు చెప్పండి. ఇంకా రాత్రి అంతా రేపు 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 మీటింగులో ప్రార్థన చేసి ఆశీర్వాదం ఇవ్వగానే క్యాసెట్ల సంగతి చెప్పాలి. ఓకే, ఆ రాత్రి నిద్ర పట్టదు. ఇంక ఇదే కృపామయుడా సర్వోన్నతుడా ఆశ్చర్యకరుడా, ఇంకేం క్యాసెట్లు ఉన్నాయి? కృపామయుడా సర్వోన్నతుడా మహోన్నతుడా నా స్తుతి పాత్రుడా. ఓకే, అవన్నీ గుర్తుండలే కానీ రేపు మీటింగ్ అయిపోగానే ప్రార్థన అయిపో ఆశీర్వాదం ఇవ్వగానే, సహోదరులారా మా కార్యాలయం కార్యాలయం కాదు మన సహోదరులు ఉన్నారు, రిహార్సల్ అన్నమాట. రాత్రి అయిపోయిందా, మరుసటి రోజు మీటింగ్కి వెళ్ళాం. మరుసటి రోజు మీటింగ్కి వెళ్తే ఇక అన్న వాక్యం చెప్పి మైకి ఇచ్చి ప్రార్థన చేసి ఆశీర్వాదం ఇచ్చి అని చెప్పి వాడు కూర్చున్నాడు. ఇక నేను ఆశీర్వాదం ఇచ్చేసి, ఆ సహోదరులారా క్యాసెట్లు కావాల్సిన వాళ్ళు, పాటల పుస్తకాలు కావాల్సిన, రాత్రి రాత్రి రిహార్సల్ వేసాను కదా, పాటల పుస్తకాలు కావాల్సిన వాళ్ళు క్యాసెట్లు అక్కడ కూర్చున్నవాడు చివక్కలు వేసి పరుగు, ఒరే ప్రార్థన చేయించుకున్న వాళ్ళు ఎక్కడ నిలబడాలి చెప్పరా. నిన్నేం చెప్పాడు? ఆ జనము ఎక్కడ నిలబడాలో అర్థం కాక వాళ్ళు తజిబిజులాడతారు. ప్రారంభించావా వ్యాపారం ప్రారంభించావా, వాళ్ళు ఎక్కడ నిలబడాలో చెప్పు. అమ్మ ఆడోళ్ళు అంత రండి, మగవాళ్ళు అటు పోండి. ఆడోళ్ళు కాదు స్త్రీలు, స్త్రీ సత్యవరా నాయన దేవుడా యేసయ్యా. మొదలే అంతంత మాత్రం మళ్ళీ అడ్డం తగిలితే ఇంకేం వస్తాయి నోట్లు చెప్పండి.
సరే అయిపోయిందా? మరుసటి రోజు చ క్యాసెట్ సంగతి ముందు చెప్పకూడదు, ముందు ముందు ప్రార్థనే ముందు ప్రార్థనే. మూడు రోజులు మీటింగ్కి వెళ్ళాం. అక్కడికి వెళ్ళి వాకింగ్ చెప్పి ముగించి ప్రార్థన చేసి, స్త్రీలంతా దయచేసి స్త్రీలంతా ముందుకు రండి. ఒరేయ్ స్త్రీలు కాదురా, ఆడవాళ్ళు ఆడవాళ్ళు. మరి నిన్నేం చెప్పా అంటే ఆయన చెప్పేది ఏంటంటే, నేను చెప్పిందే బట్టి పెట్టి చెప్పడం కాదు, ఆ ఏరియా ఎట్లాంటి ఏరియా, సమయోచితంగా మాట్లాడండి రా స్వామి అని చెప్పేది ఆయన. తండ్రికి ఎట్లయినా దండం పెట్టుకోవాలండి. ఆ మహానుభావుడు ఎక్కడున్నా దండం పెడతా నేను. అవును, అట్లా నేర్పించాడు మాకు. లేకపోతే ఈరోజు ఈ స్థితిలో పది మాటలు నాలుగు మాటలు ఎందుకు చెప్పగలుగుతున్నాం? అట్లా నేర్పించాడు సమయోచితంగా, ఎక్కడ ఏం పలకాలా, ఎక్కడ ఏం మాట్లాడాలా, ఎవరితో ఎలా వాక్యం చెప్పాలా, ఎక్కడ ఏం చెప్పాలా. చిన్న బిడ్డకి ఒడిలో కూర్చోబెట్టుకున్న ఉగ్గుపాలతో నేర్పినట్లుగా నేర్పాడు కనుక ఆ తండ్రికి రుణపడి ఉన్నామండి ఈరోజు. అప్పుడు అర్థమయ్యేది కాదు. అర్థం అంటే మరలా ఆ రాత్రి అంతా దిగులు, ఆ రాత్రి అంతా బాధ, ఏంటి అన్న సంతోషంగా ఉండట్లేదు ఏంటి, అన్న కోపాడుతున్నాడు ఎందుకు, ఓకే చెప్. ఆ తర్వాత వయసు పెరుగుతుంది, అప్పుడు అర్థమైంది, ఓకే అన్న చెప్పింది చెప్పడం కాదు. కొన్ని ఏరియాలకు వెళ్తాము, కొన్ని ప్రాంతాలకి, వాళ్ళకి స్త్రీలు గీలు అంటే అర్థం కాదు. కొన్ని ప్రాంతాలు ఆడవాళ్ళు అని చెప్పరా అంటే వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పు. కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇంకా కూర్చొని ఉన్నారనుకో, క్యాసెట్ల గురించి చెప్పు. లేదు లేచి వచ్చేసారు వాళ్ళు, ముందుకు వచ్చేసారు, ముందు ఆ సిచ్యువేషన్ అక్కడ నీడ్ ఏంటి, అవసరం ఏంటి, ముందు దాన్ని చెప్పు. అర్థం చేసుకోలేని వాళ్ళు కొంతమంది ఏమనుకుంటారు, ఏంట్రా ఏసన్న గారిది ఒకటే నసైపోయింది, చెప్పనేడు చేయనేడు, కూర్చుని తప్పు అంటాడు, లేస్తే తప్పు అంటాడు. అర్థం గ్రహించలేని వ్యక్తి ఏమనుకుంటాడు, ఊరికే నస, చిన్నదాన్ని పెద్దదాన్ని పెద్దదాన్ని చిన్నదాన్ని పట్టించుకుంటే ఎట్లా, కొన్ని చూసి చూడనాడు పోవాలి, ఏం భూతార్థాలు వేసుకోవాలేంటి అట్లా. కానీ గ్రహించిన వాడైతే నా తండ్రి ఏం చెప్తున్నాడు నాతో, ఎందుకు ఆయన నన్ను గద్దిస్తున్నాడు, ఎందుకు ఆయన నన్ను హెచ్చరిస్తున్నాడు, ఏంటి నన్ను ఏం సరిచేయాలనుకుంటున్నాడు ఆయన. నా బ్రతుకు నా నా చిన్న సేవ అనుభవాలు చాలా ఉన్నాయండి ఇట్లాంటివి. నేను ఆయన ఆయన పాదాల దగ్గర నేర్చుకునే అనుభవాలు చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఇదే వేదిక మీద ఇదే వేదిక మీద నేను నరసరావుపేటలో సేవలో ఉన్నప్పుడు ఆదివారం వచ్చింది, ఇరవైవ తేదీ, సంపూర్ణ రాత్రి టైం అయిపోతుందే, సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన ఆదివారం వచ్చింది. నేను నరసరావుపేటలో సేవ చేస్తున్నా. సరే, ఆ రోజు చంద్రబాబు నాయుడు కాలనీలో మరమ్మ గారు అని ఒక ఉంది, ఆ ఇంట్లో ప్రార్థన కూటం. నేనేమనుకున్నాను, తప్పనిసరిగా పెట్టాలి, త్వర త్వరగా ముగించుకు వెళ్ళిపోదాంలే హోల్ నైట్కి అని ప్రార్థన కూటం పెట్టి త్వర త్వరగా నాలుగు మాటలు చెప్పి ఆదివారం సాయంకాలం హోల్ నైట్కి వచ్చా. చూడు, కలిసి వచ్చే కాలం వస్తే ఎట్టుంటుంది వ్యవహారం. హోల్ నైట్కి వస్తే అన్న ఇప్పుడు పదిన్నరకి అట్లా వచ్చేవాడు. హోల్ నైట్కి వచ్చి ఆడు కూర్చొని ప్రార్థన చేసేవాడు. అవునా కాదా? అదిగో అక్కడ కూర్చొని ఒక పోర్టుకు కింద కూర్చొని ప్రార్థనలు చేస్తూ ఉండేవాడు. నేనేమనుకున్నాను, వర్షిప్ సమయానికి వెళ్ళిపోదాంలే, ఆరాధన సమయానికి వెళ్ళిపోదాం అని అక్కడ వాక్యం చెప్పి వస్తే నా టైం బాగోలేక అన్న తిన్నగా వచ్చి ఇక్కడే కూర్చొని ఉన్నాడు. ఇక్కడే, ఇదిగో ఇక్కడ ఇక్కడ కూర్చొని ఉంటే అన్నని క్రాస్ చేసుకుని ఎట్లా వచ్చి కూర్చునేది పైన నేను అని అన్న వెనకాల కూర్చున్నా. కాసేపు పాటలన్నీ అయిపోయినాయి, అందరు లేచి వర్షిప్ చేద్దాం, అందరు లేచి ఆరాధన చేద్దాం అన్నారు. ఇప్పుడు పాస్టర్ గారు అందరు లేచి నిలబడితే అన్న కూడా లేచి నిలబడ్డాడు కళ్ళు మూసుకొని. ఇంక ఇదే సందని చెప్పి తిన్నగా పైకి వచ్చాను నేను. కళ్ళు మూసుకొని ఉంటే పైకి వస్తే వీళ్ళు ఏం చేశారు, అన్న నన్ను అన్న పాట పాడాను నాకు మైక్ ఇచ్చారు. ఇంక నేను మైక్ తీసుకొని మైక్లో సుగుణాల సంపన్నుడా అన్న, ఎక్కడ తీడు వాయిస్ అని చూశాడు. అక్కడి నుంచి అన్నాడు, అవునండి ఎన్ని నేర్చుకున్నాను నా తండ్రి దగ్గర నేను అన్నాడు. ఇంకా సుగుణాల సంపన్నుడు పక్కన పెట్టి ఈ సం వెళ్ళా. వెళ్తే సాక్ష్యాలు ఫోటోలు తీయమన్నానే, తీసావా అన్నాడు. నేను వచ్చింది ఇప్పుడైతే సాక్ష్యాలు ఆడ తీసాను నేను, ఫోటోలు తీసావా అన్నా. తీయలేదన్నా. మరి రేపు బలిపీఠానికి ఏం చేస్తా సాక్ష్యాలు అన్నాడు. అన్నా కొన్ని పోయిన నెలలు తీసినవి కొన్ని ఉన్నాయి, అది అక్కడ నిలబడు, అక్కడ నిలబడు, ఇక్కడే అక్కడ నిలబడు అన్నాడు. వెనక నిలబడ్డా. వర్షిప్ అయిన తర్వాత తిన్నగా అన్నీ వచ్చి మైక్ తీసుకొని, మీకు గుర్తుందో లేదో కొంతమంది గుర్తుంటుంది, ఏం చెప్పాడు తెలుసా? మీ సాక్ష్యాలు బలిపీఠంలో వేయాలని అనుకు అనుకున్నాను నేను, కొందరికి అప్పచెప్తే వాళ్ళు బాధ్యత లేకుండా ప్రవర్తించారు. ఓ పని చేయండి, మీరే ఒక ఫోటో తీసుకొని ఒక పేపర్ మీద మీ సాక్ష్యాన్ని రాసి ఇవ్వండి నాకు, ఆ పత్రికలో వేస్తా, మీరే ఫోటో పంపించండి కొంచెం. అప్పుడు నాకు అర్థమైంది, ఓకే, ఒక తండ్రికి ఎంత బాధ్యత లేకపోతే ఒక పని మీద మనకు అప్పగిస్తాడు. విసుక్కోలేదండి. అది సుత ఇప్పటి వరకు కూడా, అది సుత ఇప్పటికీ అప్పగించిన దాన్ని ఎప్పుడు మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఎన్నైనా ఉండొచ్చు పనులు మనకు, ఎన్నైనా ఉండొచ్చు.
ఆ తండ్రికి ఆ పని మీద ఎంత బాధ్యత, ఫోటో ఎంత, దాని భాగ్యం ఎంత, ఆయనకి దాని మీద ఎంత బాధ్యత ఉండబట్టి అంత బాధపడ్డాడు. మరుసటి రోజు వెళ్ళిపోయాను నేను. ఆ హోల్ నైట్ ఇరవై తారీఖు హోల్ నైట్ అయిపోయిందా, ఇరవై ఒకటో తారీఖు ఉదయాన్నే కాసుకునుండి శారదా కాలనీకి వెళ్ళ వెళ్ళి అన్న లేచిందా కాసుకునుండి వెళ్ళి అన్న దగ్గర నిలబడి కన్నీళ్ళు పెట్టి చెప్పాను, అన్న ఇంకెప్పటికట్టు జరగదు, చేయను, తప్పు అయిపోయింది, క్షమించండి అన్న, ఇంకెప్పటికట్టు చేయను అన్న, ఇంకెప్పటికట్టు చేయను, మీరు చెప్పించేస్తాను. నాకు అర్థమైంది ఆ తండ్రి బాధ ఏంటో. వినడం కాదు, ఉండడం కాదు, ఆ మాటను ఏం చేయాలి, ఎందుకు చెప్పాడు, ఎలా చెప్పాడు, అసలు దీని అవసరం ఏంటి అని గ్రహించగలిగిన వాడు ధన్యుడవుతాడు. ఆడు ధన్యుడు. ఏంటి ఒక్క పూటకి ఇట్లా చేస్తే దానికి ఎంత పనిష్మెంట్? నో, పనిష్మెంట్ కాదు అది, పనిష్మెంట్ కాదు అది. దేవుడు నీకు ఎందుకు నేర్పిస్తున్నాడు, ఏమి నేర్పిస్తున్నాడు, ఆయన ఎడల, ఆయన నీ ఎడల ఆయనకున్న ఆ నిత్య సంకల్పం ఏంటి, ఆ లోతైన విశాలమైన ఆ హృదయమే మనకు లేకపోతే మనం ధన్యులు కాలేమండి, ధన్యులు కాలేము. హల్లెలూయా. ఇప్పటికీ నేను ఎక్కడికైనా వాక్యం చెప్పడానికి వెళితే ఏదో నేను బట్టి పెట్టుకుంది, నేను చెప్పాలనుకుంది చెప్పేసుకో వద్దాం అని అనుకోను. ఎందుకంటే నా తండ్రి నాకు నేర్పించాడు కదా. సమయోచితంగా అక్కడ ప్రజలు ఎవరు, వాళ్ళ స్టామినా ఏంటి, వాళ్ళు ఎంతవరకు బేర్ చేయగలుగుతారు, వాళ్ళకి ఏ మాటలు చెప్తే బుర్రకెక్కుతాయి. అవునండి, నేను ఇప్పటికీ వాక్యం చెప్పడానికి వెళ్తే ఒక మెసేజ్ అనుకొని ఇంకా వాళ్ళకి అర్థం కానీ అర్థం కాకపోని ఎన్ని ఎనకపోని మనం చెప్పేసుకొచ్చేద్దాం అని అనుకోను. అక్కడికి వెళ్ళి ఆ ప్రజలను చూసుకొని, ఓకే వీళ్ళకి ఎలా చెప్తే బాగుంటుంది, వీళ్ళకి ఎలా చెప్తే బాగుంటుంది, నా తండ్రి దగ్గర నేర్చుకుంది, ఆయన నేర్పించాడు, విసుక్కోలేదు, నేర్చుకున్నాం, గ్రహించాం, ఎందుకు చెప్తున్నాడు, ఎప్పుడు ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ మీ బ్రతుకుల్లో కూడా ఆ గ్రహింపు ఉండాలండి. అప్పుడు మీరు ధన్యులవుతారు. విసుక్కోకూడదు, సడుక్కోకూడదు. ఏంటి కష్టం, ఇది తప్ప అది తప్ప ఇది నా.